హాయ్ హలో అందరికీ, welcome to our channel Santhoshi Pallikonda. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో మొన్న అక్క వాళ్ళ మమ్మీ చూర అయింది కదా, మేమైతే సార్ తీసుకెళ్ళాం. మా పెద్దమ్మ గారు వాళ్ళు ఒక థర్టీ మెంబర్స్ అయితే వస్తున్నారంట స్వీట్ తీసుకుని. సో ఇంకా చుట్టాలు అది ఉంటారు కదా, వాళ్ళందరూ స్వీట్ తీసుకుని వస్తున్నారంట. మీతో కూడా షేర్ చేస్తాను ఏమేమి స్వీట్స్ తీసుకొచ్చారు, ఎలా పంచి పెడతాము ఈరోజు ఏంటనేది. సో వ్లాగ్ అయితే అసలు మిస్ అవ్వకండి. పాప అయితే నాకన్నా ముందే రెడీ అయిపోయింది. సో కార్తిక్ కూడా రెడీ అయిపోయారు. పిల్లలిద్దరిని తీసుకుని నాన్నమ్మ గారిని తీసుకుని అయితే వెళ్తున్నాను. అత్తయ్యకైతే హెల్త్ బాగాలేదని చెప్పేసి రానని చెప్పేసి అన్నది. సో నాన్నమ్మ గారు నేను పిల్లలు అయితే ఇప్పుడు వెళ్తున్నాము. చేయండి. సో పాప అయితే చెప్పులు వేసేసుకుంది, వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి నన్ను ఎలా కొడుతుందో చూసారా. సో ఇప్పుడే పెట్టుకున్నాను పువ్వులు, చూసారా ఎలా లాగేసిందో. పిల్లలకి పువ్వులు వెక్కిరిస్తాయంట. సో ఇదే నిదర్శనం అని చెప్పచ్చు. జస్ట్ పెట్టుకున్నాను అంతే.
కార్తిక్ అయితే నాకు బాయ్ చెప్పేసి వెళ్ళిపోతున్నాడు. సో నెక్స్ట్ వచ్చేసి నేను కూడా దిగుతున్నాను. పాప నేను నాన్నమ్మ గారు అయితే కలిసి వెళ్తున్నాము. చెప్పులు అయితే రెడీగా పెట్టేశాడు నాకు. అండ్ అలానే ఇప్పుడు స్టార్ట్ అవబోతున్నాము, వచ్చేయండి నాతో పాటు. అండ్ అలానే ఫైనల్లీ నేను వెళ్ళేసరికి మా అత్తయ్య మా అక్క కలిసి చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. సో మా వదిన కూడా వచ్చింది. బొమ్మ చూసారా మా అత్తయ్య ఎంత చక్కగా రెడీ చేసిందో. సో చాలా అంటే చాలా బాగుంది. మీకు కూడా స్వీట్ మెమరీస్ గుర్తొస్తున్నాయా? అయితే తప్పకుండా లైక్ చేయండి. సో మా కుమారికి ఏం చేయాలో అర్థం కాక అలా ఆలోచిస్తుంది. ఇంకెప్పుడు అవుతుంది అని చెప్పేసి అడుగుతుంది. బట్ ఇంకా టూ డేస్ ఉండాలి అంటే అమ్మో టూ డేసా అని చెప్పేసి అంటుంది. సో డీప్ ఫ్రై చేసిన ఎగ్స్ కూడా ఒక పక్కన అయితే పెట్టేశారు. సో భోజనాలన్నీ క్యాటరింగ్ అయితే ఇచ్చేసారు. ఇంట్లో వచ్చేసి ఓన్లీ నాన్ వెజ్ అయితే ప్రిపేర్ చేశారు. ఇది వచ్చేసి సెవెంత్ డే చాపెత్తిన తర్వాత ఫంక్షన్ చేస్తారు కదా, సో అప్పటికి వాళ్ళ మేనత్త తీసింది హాఫ్ శారీ అయితే స్టిచ్చింగ్ చేస్తుంది మా పెద్దక్క. ఈలోపు వచ్చేసి గిఫ్ట్స్ అయితే చూసుకున్నాము. ఏంటి మిక్సీ అనుకుంటున్నారా? కాదండి, మిక్సీ బాక్స్లో తీసుకొచ్చారు గిఫ్ట్స్. చాలా అంటే చాలా బాగున్నాయి. సో మనకి రెగ్యులర్గా యూజెస్ అవుతాయి ఏమైనా కర్రీస్ అవి తీసుకోవడానికి. సో వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి గిఫ్ట్స్ కూడా తీసుకుంది. అండ్ అలానే నెక్స్ట్ వచ్చేసి ఫైనల్లీ చికెన్ కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయింది. ఈ చికెన్ కర్రీ వండేటప్పుడు ఖచ్చితంగా టేస్ట్ చేస్తేనే కదండి ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా వండేటప్పుడు ప్రతి కర్రీ టేస్ట్ చేస్తారా? అయితే తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈలోపు మా బోనాకైతే జల్లు అయితే వేస్తున్నాను. సో ఎంతైనా పెళ్లి కూతురు చెల్లి కదా, అందంగా ఉండాలి కదా అని చెప్పేసి మోడల్ జడ అయితే వేస్తున్నాను. జల్లు వేయడం చాలా ఇష్టం, బట్ చాలా తక్కువగా నేర్చుకున్నాను. అండ్ అలానే పిల్లలిద్దరూ చాలా చక్కగా ఆడుతున్నారు. సో మా అన్నయ్య వాళ్ళ పిల్లలతో చక్కగా ఆడుకుంటున్నారు. అండ్ అలానే నెక్స్ట్ వచ్చేసి పాపకి ఏం చేయాలో తెలియక అటు ఇటు తిరుగుతుంది. సో వాళ్ళ బావ వెనకాలే పడింది ఈరోజు, ఏంటో తెలియదు కానీ బావా బావా అనుకుంటూనే వెళ్తుంది. ఈలోపు వచ్చేసి ఎవరు హడావుల్లో వాళ్ళు.
కర్రీ వండింది ఒకరైతే కలిపింది ఇంకొకరు, టేస్ట్ చూసేది మాత్రం నేనే ఫైనల్లీ. సో మా అక్క చెల్లెలు ఇద్దరం కలిసి చక్కగా టేస్ట్ అయితే చూస్తున్నాము. ఒక పీస్ కూడా తిన్నామండి, చాలా బాగుంది. ఏదైనా అప్పటికప్పుడు టేస్ట్ చూస్తే బాగుంటుంది కదా. ఈలోపు మా పెద్దమ్మగారు వాళ్ళు వచ్చారని చెప్పేసి మా అక్క బైక్ తీసి పక్కనైతే పెడుతుంది. అండ్ అలానే ఆ మెమరీ కూడా ఇందులో యాడ్ చేశాను. ఈలోపు మా బావ వాళ్ళు కూడా పైకి క్యాటరింగ్ భోజనాలు వస్తే అవి కూడా పైకి తీసుకెళ్తున్నారు. సో మా పెద్దమ్మ వాళ్ళ తరపు నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళే. సో మొత్తం అంతా లేడీస్ అయితే వచ్చారు, రెండు ఆటోల మీద అయితే వచ్చారు. వీళ్ళందరూ కూడా నా వీడియోస్ అయితే చూస్తారంట. అండ్ అలానే ఎస్పెషల్లీ అక్క వాళ్ళ అమ్మాయి పుష్పవతి అయ్యింది అని చెప్పేసి వీడియో పెట్టాను కదా, ఆ వీడియో అయితే ఖచ్చితంగా ఇక్కడున్న ప్రతి ఒక్కరూ చూసి అయితే వచ్చారంట. సో ఎనీవేస్ వచ్చిన వాళ్ళందరూ హాయ్ అయితే చెప్తున్నారు. సో వాళ్ళని ఇన్వైట్ చేసి లోపలికి అయితే పంపించాము. నెక్స్ట్ వచ్చేసి మా అక్క హడావిడి చూసారా, మామూలుగా డ్రింక్స్ అవి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తీసుకొస్తుంది. అందులో మా అక్కను కూడా యాడ్ చేశాను. తను వాళ్ళ అమ్మాయి మెచ్యూర్ ఫంక్షన్కి ఎంత కష్టపడిందో చూపించాలి కదా అని చెప్పేసి తను కూడా యాడ్ చేశాను. అండ్ అలానే వచ్చిన వాళ్ళందరినీ రిసీవ్ చేసుకున్న తర్వాత కూల్ డ్రింక్స్ అయితే ఇచ్చాము. ఎండ అయితే మామూలుగా లేదండి, నిజంగా ఈ ఎండలో రావడం కూడా చాలా గ్రేట్. ఫంక్షన్ ఏమో కానీ మనకి సరదా తీరిపోతుంది కదా. మీరు కూడా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఎర్లీ మార్నింగ్ వెళ్ళండి, ఎందుకంటే కనుక ఇలాంటి సమ్మర్లో జర్నీ చేయడం అస్సలు మంచిది కాదు. మ్యాక్సిమం నాకు తెలిసి మెచ్యూర్ ఫంక్షన్స్ తప్ప ఇంకేమి ఉండవు, ఎందుకంటే కనుక ఈ మంత్ ఎండింగ్కి ముహూర్తాలు అయితే లేవు కాబట్టి. సో త్రీ మంత్స్ వరకు లేవంట అని చెప్పేసి విన్నాను. సో మీ అందరికీ తెలియడం కోసం అని చెప్పేసి అది కూడా చెప్తున్నాను. అండ్ అలానే మా అక్క డ్రింక్స్ అయితే పట్టుకొని వచ్చేసింది. ఈలోపు వచ్చిన వాళ్ళందరికీ మా అత్తయ్య మా అత్తయ్య కుంకుమ బొట్టు గంధం బొట్లు పెట్టి అక్షింతలు వేయమని చెప్తుంది. సో వచ్చిన ప్రతి ఒక్కరు అక్షింతలు అయితే వేసేసారు. చాలా బాగున్నావు అని చెప్పేసి అంటున్నారు. మా అక్క వచ్చేసి ప్రతి ఒక్కరికి డ్రింక్స్ అయితే ఇస్తుంది. మా నాన్నమ్మ గారు అయితే పాపని ఎత్తుకుని కూర్చున్నారు. అండ్ హడావుడైతే మామూలుగా లేదు. ఇది ఒక చిన్న ఫంక్షన్లా జరిగింది. సో చాలా హ్యాపీగా నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలా సారీ పట్టుకుని వచ్చినప్పుడు ఇంతమంది రావడం. బట్ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. సో ఫైనల్లీ వచ్చిన వాళ్ళు ఏం తెచ్చారో చూద్దాం. అండ్ అలానే క్యాటరింగ్ భోజనాలు కూడా పైన సర్ది పెట్టేశారు. వైట్ రైస్, సాంబార్, ఇంట్లో ప్రిపేర్ చేసిన చికెన్ కర్రీ అండ్ అలానే పప్పు. చాలా అంటే చాలా ఇష్టం కదా పప్పు, మాకైతే చాలా ఇష్టం. అండ్ అలానే పన్నీర్ జీడిపప్పు ములక్కాడ కర్రీ అండ్ వంకాయ కర్రీ అండ్ నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ. చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్ అయితే. పులిహోర, ఉల్ chutney and cabbage fry and అలానే లాస్ట్లో పెరుగు. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ తినాలి అంటే ప్లేట్స్ ఉండాలి కదా, ఆ ప్లేట్స్. తిన్న తర్వాత తాగడానికి వాటర్. చూస్తున్నారు కదా, మొత్తం అంతా అంకుల్ అయితే కూర్చున్నారు పైన. సో ఇదండి వ్లాగ్ అయితే అస్సలు మిస్ అవ్వకండి. మా పెద్దమ్మ వాళ్ళు అంటే పెళ్లి కూతురు అమ్మమ్మ వాళ్ళు ఏమైతే స్వీట్స్ తీసుకొచ్చారో చూపిస్తానో చేయండి నాతో పాటు. ఈలోపు వచ్చిన వాళ్ళందరూ కూడా ఎండ ఎక్కువైతే తినలేమని చెప్పేసి టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అట్లా అవుతుంది. సో భోజనాలు అయితే చేసేస్తున్నారు. చిన్నది టెంట్ కూడా వేశారు పైన. అండ్ చాలా చక్కగా కూర్చుని అందరూ ఒక చోట కూర్చుని తింటున్నారు. సో తెచ్చిన స్వీట్స్ కూడా లోపలైతే పెడుతున్నారు మా అత్తయ్య వాళ్ళు వీళ్ళందరూ కూడా. సో ఎంతంత ఉన్నాయో చూడండి, గాబులు ఏవో అంటారంట. సో వాటితో అయితే తీసుకొచ్చారు. అండ్ అలానే అమ్మమ్మ వాళ్ళు తెచ్చిన పువ్వులు కూడా మా అత్తయ్య పెట్టేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కావళ్ళు కూడా ఓపెన్ చేస్తారు. వచ్చేయండి నాతో పాటు చూడండి. ఇది వచ్చేసి ఉండ్రాలు తీసుకొచ్చారు. హారది అంటాం కదా మా సైడ్ అయితే, చాలామంది ఉండ్రాళ్ళు అని చెప్పేసి అంటారు. సో మేము వచ్చేసి హారది. అండ్ అలానే బూరెలు చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. నిజంగా తెల్లవారుజామున ఒంటి గంటకి మొదలు పెడితే మార్నింగ్ ఎయిట్ అలా అయ్యిందంట. ఇవన్నీ అవ్వడానికి చాలా ఉన్నాయండి. థౌజండ్ ప్లస్ బూరెలు అయితే ఉండొచ్చు. చాలా టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. చూపిస్తున్నాను చూడండి, మా అత్తయ్య చూపిస్తుంది. అండ్ అలానే బెల్లం గారెలు. మీరు ఇంతమందికి ఏవి ఇష్టమో కామెంట్ చేయండి. పెసర పునుకులు అండ్ అలానే కాజాలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి, కాకినాడ కాజాలు అనుకుంటా. అండ్ అలానే ఇవి కూడా చప్పడి గారెలు అయితే తీసుకొచ్చారు. అండ్ ఇంకా ఎవరైనా పెట్టాల్సిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా పెట్టారు. నిన్న వచ్చేసి మా అక్క అయితే పెట్టిందంట. సో ఇప్పుడు ఎల్లో కలర్ శారీతో ఉన్నారు కదా, తను పెట్టిందంట నిన్న అచ్చులు. సో మా వాళ్ళందరూ కలిసి తినిపిస్తున్నారు. సో తను వద్దు వద్దు అని చెప్పేసి అంటుంది. ముందు ఏది తెచ్చినా అమ్మమ్మ గారు వాళ్ళు పెట్టాలి కదా, సో వాళ్ళ పెట్టిన తర్వాత మిగిలిన వాళ్ళు పెడదామని చెప్పేసి ఒక ఫొటోస్ అయితే తీసుకున్నాము. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. బోరు కూడా నోట్లో పెట్టుకుంటే అట్లా కరిగిపోతుందండి. గారె కూడా చాలా చక్కగా ఉంది. సో స్వీట్ ఎక్కువ లేదు తక్కువ లేదు, మీడియం సైజులో ఉంది. సో వాళ్ళు తెచ్చిన పసుపు కుంకుమ ఉంటుంది కదా, సో పెద్దవాళ్ళు ఇక్కడ వాళ్ళ అమ్మమ్మ గారు చక్కగా పసుపు అయితే కలుపుతున్నారు. సో బుగ్గలకి, చేతులకి, కాళ్ళకి కూడా రాశారు. నెక్స్ట్ వచ్చేసి కుంకుమ బొట్లు కూడా పెట్టారు. వాళ్ళు కూడా అక్షంతలు వేసి దీవించారు. వాళ్ళు వాళ్ళు కూడా మంచిగా కోఆపరేట్ చేశారు. తీసుకో అమ్మా వీడియోస్, ఇవే గుర్తుండిపోతాయి కదా, మేము కూడా వెళ్ళిన తర్వాత మా మొబైల్స్లో చూసుకుంటాము అని చెప్పేసి వాళ్ళ పిల్లలు వాళ్ళకి చూపించారంట మొన్న కుమారి చాప వేయడం. సో వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈరోజు కూడా మేము చూస్తామమ్మా తీయమ్మ అని చెప్పేసి అన్నారు. సో ఫైనల్లీ ఎలాగోలాగా పిక్స్ అయితే తీయించేసాము. సో చాలామంది తెచ్చినవి కూడా మూకుట్లు అయితే వేశారు. గారి, పునుకు, బూరి, హారది కూడా పెట్టేశారు. వీళ్ళు ముగ్గురు సిస్టర్స్ అంట. అండ్ అలానే మా పెద్దమ్మ గారు కూడా సిస్టరే. అండ్ అలానే నెక్స్ట్ వచ్చేసి మొన్న మూకుట్లో పెట్టింది అబ్బాయిలకి ఇప్పించారు కదా, అలానే ఈరోజు కూడా కార్తిక్ ఇప్పిస్తే నాకైతే ఇచ్చేసాడు వాడు. సో ఇక్కడ వచ్చేసి మా వాళ్ళు చూసారు ఎంత హడావిడిగా హడావిడిగా ఉన్నారు. సో వాళ్ళందరూ లంచ్ చేయడానికి వెళ్ళేలోపు మా వాళ్ళు ముచ్చట్లు పెట్టేసుకున్నారు. గారె అయితే చాలా బాగుందండి, చాలా టేస్టీగా కూడా ఉంది. ఫస్ట్ టైం నేనే టేస్ట్ చేశాను. అండ్ ఇక్కడ చూసి అక్క కాకరకాయ, చెల్లి కీకరకాయ అన్నట్టు ఉంది వీళ్ళ పని. సో వీళ్ళందరూ కూడా తోటి కోడళ్ళు చాలా అంటే చాలా సందడి చేశారు. వాళ్ళందరూ భోజనానికి వచ్చేలోపు ఈ హడావిడైతే జరిగింది మా ఇంట్లో. So continue the vlog. Vlog అయితే అస్సలు మిస్ అవ్వకండి. రిటర్న్ గిఫ్ట్స్ ఏమి ఇచ్చాము, ఎంత కాస్ట్ పడిందో, ఎక్కడి నుంచి తీసుకొచ్చామో ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఉంటాయి. సో ఖచ్చితంగా వ్లాగ్ మిస్ అవ్వకుండా చూడండి. మీ వాల్యుబుల్ అయిన టైంని ఈ వీడియోస్కి టైం స్పెండ్ చేసేయండి. అండ్ అలానే వీళ్ళిద్దరూ తినిపించుకుంటున్నారు, పడి పడి కూడా నవ్వుతున్నారు మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి. సో మా అత్తయ్య చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటారు, మేము వచ్చినప్పుడల్లా ఇంటికి వస్తారు. సో అక్క వాళ్ళ ఇంటి వెనకాలే గృహప్రవేశం కూడా జరిగింది మొన్న వెళ్ళింది. సో కొత్తగా హౌస్ కూడా కట్టుకున్నారు. అండ్ అలానే అందరూ హాయ్ చెప్తున్నారు. హాయ్ కాదు బాయ్ చెప్పండి, ఇంకా వ్లాగ్ మిమ్మల్ని ఎండ్ చేసేస్తున్నాను అని చెప్పేసి అంటున్నాను. ఈలోపు మా అత్తయ్య కూడా వచ్చింది, యాడ్ అయ్యింది. వాళ్ళందరూ లంచ్ చేసేసి వెళ్ళిపోయిన తర్వాత మేము కూడా చక్కగా పైకి వెళ్ళి లంచ్ చేసేసాము. వంటలు అయితే చాలా బాగున్నాయండి. అక్కడ స్పెట్స్ పెట్టుకుని కూర్చుంది తనే వండిందండి చికెన్. ఫస్ట్లో చూసారు కదా. సో చికెన్ అయితే చాలా బాగుంది. మీరు కూడా టేస్ట్ చేయాలంటే ఫంక్షన్కి తప్పకుండా వచ్చేయండి. డేట్ అయితే ఫిక్స్ చేసేసారండి, అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, అప్పటి వరకు వెయిట్ చేయండి. మేమందరం లంచ్ చేసేసి కూర్చున్న తర్వాత కిందకైతే వచ్చేసాము. మా పెద్దమ్మ వాళ్ళ తరపున వచ్చిన వాళ్ళందరూ కూడా చక్కగా లోపల కూర్చుని ముచ్చట్లు పెట్టుకున్నారు. చాలామంది మా పాపనైతే వదలలేదండి, చాలా చక్కగా ఆడుకున్నారు మా పాపతో. ఇక్కడ చూసారా, వాళ్ళు బెడ్ మీద కూర్చుని నా వ్లాగ్స్ చూస్తున్నారండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి సారీ ఊరి మీదకి పంచపెట్టాలి కదా, మా అత్తమ్మలు ఇద్దరూ కలిసి ఒకళ్ళు హారతి తీస్తుంటే ఇంకొకరు బూరెలు తీస్తున్నారు, ఒకళ్ళు గారెలు తీస్తుంటే ఇంకొకరు కాజాలు తీస్తున్నారు. అలా ఉంటుందండి ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ హడావిడి. ఈలోపు మా అక్క హారతి ఈజీగా రావాలంటే గరిటికి కవర్ కట్టిందండో, టిప్ యూజ్ అవుతుంది మీకు కూడా. అండ్ అలానే ఇక్కడ పెద్దవాళ్ళందరూ కలిసి కూర్చున్నారు. మా అమ్మాయికి నేను కూడా గారె తినిపిస్తున్నాను. చాలా అంటే చాలా అందంగా ఉంది కదా మా అమ్మాయి, దిష్టి తాకుతుందని చెప్పేసి దిష్టి కూడా తీసానండోయ్. అండ్ అలానే వ్లాగ్ వచ్చేసి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసేయండి, మరి లేట్ చేయకుండా. ఈలోపు మా అక్క వాళ్ళ నైబర్స్ అందరూ కూడా తీసుకొచ్చారు స్వీట్స్ వచ్చేసి. మా అక్క వాళ్ళ ఫ్రెండ్స్ కూడా తీసుకొచ్చారు. అండ్ వాళ్ళు ఏం తీసుకొచ్చారో చూపిస్తాను, వచ్చేయండి నాతో పాటు. అండ్ వాళ్ళు కూడా అచ్చులు తీసుకొచ్చారు. ఈలోపు మా చిన్నత్తయ్య వాళ్ళ అక్క కూడా వచ్చారు, మా అత్తయ్య. సో మమ్మల్ని చాలా అంటే చాలా ఇష్టపడతారు. హాయ్ మ్యాన్ కూడా ఎలా ఉన్నావు ఏంటి అని చెప్పేసి పలకరించిన తర్వాత పెళ్లి కూతురు దగ్గరికి అయితే వెళ్ళారు. వాళ్ళు కూడా కాజాస్ తీసుకొచ్చారు. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. సో అప్పటి వరకు తిని తిని బోర్ కొట్టి మా అమ్మాయికి వద్దు బాబోయ్ అని చెప్పేసి అంది. సో మూకుట్లు అయితే పెట్టేశారు. మా అక్క వాళ్ళ ఫ్రెండ్స్ కూడా పువ్వులు అవి తీసుకొచ్చారు. అండ్ అలానే తిని వచ్చేసి మా వదిన వాళ్ళ ఫ్రెండ్, చాలా మంచిది, చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటుంది మా అందరినీ. సో మా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా సరే వీళ్ళు కూడా వస్తారు. ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ నా వ్లాగ్స్ అయితే షూట్ చేస్తారు. అండ్ అలానే మా అన్నయ్య వాళ్ళ వైఫ్ కూడా వచ్చింది. తనని కూడా నేను ఫస్ట్ టైం మీట్ అయ్యాను. తనకి కూడా నేను లింక్ అయితే షేర్ చేశాను. మా పాప హడావుడి చూసారా? అండ్ అలానే వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చేయాలి కదా మరి. సో వాళ్ళ కోసం తీసుకున్న గిఫ్ట్స్ ఇచ్చేయాలి కదండి. సో ఇది కూడా వీడియో తీస్తున్నావా అమ్మా అని చెప్పేసి ఒక ఆవిడ నవ్వుతుంది. మరి వచ్చినప్పుడు ఎంత బాగా రిసీవ్ చేసుకున్నామో వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళని అంతే బాగా రిసీవ్ చేసుకోవాలో లేదో చెప్పండి. సో అందుకని చెప్పేసి వ్లాగ్ కంటిన్యూ చేశాను. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వెయిట్ అండ్ సీ, వాళ్ళతో బాయ్ కూడా చెప్పిస్తాను. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మేము సారి పంచిపెట్టడానికి అయితే వెళ్ళాము. ఎవరి హడావుల్లో వాళ్ళు ఉన్నారండి. ఒకళ్ళు బొట్లు పెట్టి గిఫ్ట్స్ ఇచ్చారు, ఇంకొకరు సారి తీస్తున్నారు, ఇంకొకరు వెళ్ళే వాళ్ళకి టీస్ కాఫీస్ ఇస్తున్నారు. మేమైతే వెళ్తున్నాము. సో వాళ్ళు కూడా ఆటోలో కూర్చుని చక్కగా టీస్ తాగేసి వెళ్ళిపోతున్నారు. బాయ్ కూడా చెప్పారు. ఇది వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ ఇల్లు. మొత్తం సారీ అయితే పంచిపెట్టాము. చూసారా ప్లేట్ ఎలా నిండిపోయిందో అమ్మమ్మ గారి సారీ. ఫైనల్లీ మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఒకళ్ళ ఇంటి దగ్గర మల్లి చెట్లు ఉన్నాయి. సో ఆ మల్లి చెట్టులకి చాలా పువ్వులు ఉన్నాయి. సో అవి కూడా కోసుకుని తెచ్చుకున్నాము. ఉప్పు బద్దలు కూడా ఆరబెట్టుకుంటే అవి కూడా తీసుకొచ్చాము. నెక్స్ట్ వచ్చేసి తిరగలేక మా వాళ్ళు ఆటో పెట్టేసుకుని చక్కగా ఆటోలో వెనకాల అన్ని స్వీట్స్ పెట్టేసుకుని, సో వదిన ఆడపడుచులు ఎంత చక్కగా కూర్చుని ముచ్చట్లు పెట్టుకుని ఆటో డ్రైవర్ని పిలుస్తున్నారో చూడండి. నేనైతే ఇంకా వెళ్ళలేదు. సో పెళ్లి కూతురు మేనత్తలకి ప్రిపేర్ చేసేసారు. హడావిడి మొత్తం అయిపోయిన తర్వాత మా వాళ్ళు చూసారు ఎలా కూర్చున్నారో. వీడియో నచ్చితే చివరిలో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోదు. నేనైతే ఇప్పుడు వెళ్ళిపోతున్నాను అత్తయ్య వాళ్ళ ఇంటికి. Thanks for watching my channel. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.